ద్వారం యొక్క తెర ఎలాగ చేయబడింది? ద్వారం యొక్క తెర ఏ రంగులున్నాయి? నీల, ధూమ్ర, రక్తవర్ణం. ఇవి దేనికి సూచన? రక్తవర్ణం దేనికి సూచన? ప్రభు అయిన యేసయ్య రక్తానికి సూచన. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్తవర్ణం దేన్ని సూచిస్తుంది అంటే, ఆ ద్వారం దేన్ని సూచిస్తుంది? యేసయ్యను సూచిస్తుంది. అక్కడ ఆయన చేసినటువంటి సిలువ త్యాగాన్ని చూపెడుతుంది ఆ రంగు. ఆయన కార్చిన రక్తాన్ని చూపెడుతుంది ఆ రక్తవర్ణం. ఎందుకు కార్చాడు ఆ రక్తము? మనందరి కొరకు కార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, ఆ రక్తం చేత మనం అందరం ఏం కావాలి? కడగబడాలి. ఆ రక్తాన్ని మనం ఉచ్చరించాలి. యేసయ్య రక్తం మనల్ని రక్షించింది. యేసయ్య రక్తం ఏం చేసింది? మనల్ని రక్షించింది. పాపం శాపంలో కొట్టుమిట్టాడుతున్న మనల్ని ఏం చేసింది? ఆ రక్తము రక్షించింది. మనం ప్రతి దోషం, ప్రతి పాపమును కడిగింది ఆ రక్తం. అందుకని ఆ రక్తవర్ణం దేన్ని సూచిస్తుందంటే బిడ్డలారా, యేసయ్య రక్తాన్ని సూచిస్తుంది.